హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో దోసకాయ ఆవకాయ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా ఈజీ, వీడియోని చూసేయండి. నేనైతే ఇక్కడ ఒక దోసకాయదే ఆవకాయ పడుతున్నాను. టూ స్పూన్స్ ఆవాలనైతే వేసుకుంటున్నాను. దీన్ని మిక్సీ పట్టుకోండి. ఈ ఆవపిండిని సైడ్కి పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగ ఫైన్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక దోసకాయ చేశాను. అక్కడ చూపించడానికి రెండు చూపించాను కానీ ఒక దోసకాయ అయితే తీసుకున్నాను. మీడియం సైజ్ ఉంది అదైతే, దాన్ని బట్టి అయితే ప్రాసెస్ చెప్తున్నాను. సో ఇది ఒకటి మొత్తం పైన తొక్కుతోటి కట్ చేసుకోవాలి. దీన్ని మనము ఫస్ట్ స్టార్టింగ్లో మంచిగా వాష్ చేసుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆవకాయ పడుతున్నాం కదా, వాటర్ అస్సలకి తాకకూడదు. మంచిగా దారిపోయినాక దాన్ని కట్ చేసుకోవాలి. ఆ లోపల ఉన్న సీడ్స్ అవన్నీ కూడా తీసేసేయాలి. దాని తర్వాత మనం కట్ చేసిన పీసెస్ని కొంచెం సేపు ఆరబెట్టాలన్నమాట. ఇలాగ తడి ఏం లేకుండా చూసుకోండి. నేను ఇప్పుడు సైడ్కి ఆవకాయ కోసం ఏమేం కావాలో చూపిస్తున్నాను. ఇంకొక గిన్నెలో ఇందులో వచ్చేసి కారం ఒక రెండు స్పూన్లు పెద్దవి వేసాను. ఇంకా ఉప్పు ఇంకా ఉప్పు అయితే వన్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువనే వేసాను, ఎందుకంటే తర్వాత కూడా ఉప్పు కలుపుకోవచ్చు. ఇంకా ఆవపిండి మనం చేసిన దాంట్లో నుంచి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నాను. ఇంకా ఆవపిండి అయితే నాకు మిగిలింది. ఇప్పుడు ఈ మూడింటిని మనం ముందుగా చాప్ చేసుకొని ఆరబెట్టుకున్న దోసకాయ ముక్కల్లోకి అయితే వేసుకోండి. మంచిగా కలుపుకోండి దీన్ని. మీకు కారం ఇంకా కావాలంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు మీ టేస్ట్ని బట్టి. నాకైతే ఇంత కారం సరిపోతుంది. ఆవకాయలకు ఎప్పుడు పల్లి నూనె వాడితేనే బాగుంటుంది. నేనైతే ఇక్కడ పల్లి నూనెనే వాడుతున్నాను. నేనైతే ఇప్పుడు ఒక కప్పు మెజర్మెంట్ తీసుకుంటే దాంట్లోకి వచ్చేసి హాఫ్ కన్నా తక్కువనే వేసుకున్నాను. ఓన్లీ ఇది ఉత్త నూనెనే వేసుకోవాలి, ఏం హీట్ చేయాల్సిన అవసరం లేదు. నార్మల్ నూనెనే వేసుకొని దాన్ని మంచిగా కలుపుకోండి.
ఇది కలిపినాక లాస్ట్లోకి కొంచెం పసుపునైతే వేసి కలుపుకోండి.
మీరు కలిపేటప్పుడు మీకు కొంచెం నూనె తక్కువనే అనిపిస్తుంది, కానీ మనము నెక్స్ట్ డేకి అది మొత్తం పట్టుకుంటుంది కదా ఆ నూనె అంతా ఆ ముక్కలకు అవన్నీ, అప్పుడు ఇంకా ఎక్కువ అనిపిస్తుంది. పొద్దునకి ఈ ఆవకాయ అంతా ఊరిపోతుంది. ఒకడే చేసి పెట్టండి, నెక్స్ట్ డేకి తినండి, చాలా బాగుంటుంది. మనం మంచిగా ఇలానే తినేసేయచ్చు. లేకపోతే మంచిగా పప్పుకి వాటికి మనం ఆవకాయ వేసుకుంటాం కదా, అలాగ కూడా తినచ్చు. అసలు చాలా బాగుంటుంది.
ఇంకా దీన్ని మంచిగా కలుపుకొని దీనిపైన మూత పెట్టేశాను నేను. నెక్స్ట్ డేకి అసలు చూస్తున్నారు కదా ఎంత బాగా ఊరిందో.
అసలు ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది. ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువే.
మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో అయితే పెట్టండి. ఇంక ఇది చూస్తేనే నోరు ఊరిపోతుందన్నమాట. నేనైతే ఇంకా నార్మల్ వైట్ రైస్లో అయితే తిన్నాను, దాని తర్వాత పప్పు అన్నంతో కూడా తిన్నాను అనమాట. చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. బెల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే వస్తుంది. Thank you for watching.